ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గోదామాతాయై నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ధనుర్మాసంలో అమ్మ గోదాదేవి చెప్పినట్టుగా మొదటి పాశురం ఈరోజు మార్గళి తింగళ్ అని ప్రారంభమవుతుంది. ఒకసారి పాశురం చెప్పుకుందాం. మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాళ్ నీరాడపోదువీర్ పోదుమినో నీర్షయీర్ சீர்மல்கும் ஆய்ப்பாடி சர்வச் சிறுமீர்வால் கூர்வேல் கொடுந்தொசிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கன்னி யசோதைலம் சிங்கம் కార్మేణిచ్చంగన్ కదిర్మతియం పోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పుగషప్పడిందేలోరెంబావాయ్ అని మొదటి పాసురం. మార్గళి తింగళ్ అంటే మార్గళి మాసము అని అర్థం. మనాన్ని మార్గశిర మాసము అంటాము, వాళ్ళు మార్గళి మాసం అని ద్రవిడ భాషలో తమిళులు అంటారు. ఆ విధంగా ఇది మార్గశిర మాసము. మార్గళి తింగళ్ మది నిరైందనన్నాళాళ్, మనస్సుకు చక్కటి ఆహ్లాదాన్ని కలిగించేటువంటి చంద్రుడు పరిపూర్ణంగా వికసించి వెలుగొందేటువంటి మంచి సమయము అని. మార్గళి తింగళ్ అంటే చంద్రుణ్ణే ఎందుకు తీసుకుంది అమ్మవారు అంటే మనస్సుకు చంద్రుడు కారకుడు. ఎలాగైతే పౌర్ణమి రోజు చంద్రుడు పూర్తిగా వికసించి వెలుగొందుతాడో అలాగే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి కూడా మనసు సంకోచరహితంగా, నిస్సందేహంగా, నిస్సంశయంగా పరిపూర్ణంగా వెలుగును పొందాలి. అంటే జ్ఞానాన్ని పొందాలి, వివేకాన్ని పొందాలి. అలా ఆచార్యుని సన్నిధానంలో ఆ వెలుగు మనకు లభిస్తుంది. అలాంటి స్వచ్ఛమైన మనసుతో ఎలాగైతే చంద్రుడు పరిపూర్ణంగా వికసించి వెన్నెలలు వెదజల్లుతున్నాడో అది మంచి సమయం రోజుకి. మనకి మనస్సులో అలాంటి స్వచ్ఛత వెలుగు నిండిన రోజు మంచి రోజు. ఎప్పుడైతే మనం భగవంతుని పొందాలి అనేటువంటి జ్ఞానము జిజ్ఞాస మనలో కలుగుతుందో అదే మనకు మంచి రోజు. ఆ భావన అమ్మవారిలో కలిగింది కాబట్టి ఈరోజు చాలా మంచి రోజు మనం వ్రతం చేయడానికి. కాబట్టి అందరూ రండి అని తన చెలికత్తెలందరినీ కూడా మేలుకొలుపుతూ అమ్మవారు రోజు ఒక పాసురాన్ని విన్నవిస్తుంది భగవంతుడి యొక్క సన్నిధానంలో భగవంతుణ్ణి పొందేటువంటి కోరికతో.
ఆ విధంగా మొదటి పాసురంలో మార్గళిత్తింగల్ మదినిరైంద నన్నాళాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నీరుషయీర్ అంటే మనం చెప్పుకున్నాం మార్గళి స్నానవ్రతము, మార్గశీర్ష స్నానవ్రతము అంటాం. కాబట్టి అందరూ రండి, చక్కగా మార్గశీర్ష స్నానాన్ని ఆచరిద్దాం అని గోపికలను ఆ రోజు గోపికలందరిని ఒకరినొకరు పిలుచుకున్నట్టుగా గోదాదేవి తన చిలకెత్తలందరినీ పిలుస్తుంది ఈ వ్రతానికి. నీరాడ పోద్వీర్ పోద్మినో నీర్ షీర్మల్గు ఆయిప్పాడి షిర్విచ్చిరిమీరుహాళ్ అంటే సంపదలను వృద్ధి పొందించేటువంటి వ్రతము, సంపదలను పొందించేటువంటి వ్రతము. ఇక్కడ సంపద ఏమిటి భగవంతుడికి? సంపద అంటే అన్నీ వస్తాయి, డబ్బు ఒకటే సంపద కాదు. ధనము ఒక సంపద, ధాన్యం ఒక సంపద, ఐశ్వర్యం ఒక సంపద, తేజస్సు, రూపము, ఇవన్నీ సంపదలే మనకి. కాబట్టి మన సంపదలన్నీ వృద్ధి పొందించేటువంటి మంచి సమయం ఇది. కాబట్టి ఈ సమయంలో ఏం చేద్దాము? అన్నిటికంటే గొప్ప సంపద ఏమిటి అంటే భగవంతుణ్ణి పొందడము. జీవుడికి గొప్ప సంపద అదే. అలా భగవంతుని పొందించడానికి ఉత్తమమైనటువంటి అనుకూలమైన సమయము కాబట్టి మీరందరూ రండి అని పీలుస్తుందన్నమాట గోదావరి. మార్గళిత్తింగల్ మది నిరైందనన్నాళాల్ నీరాడ పోద్వీర్ పోదుమినో నీర్ సీర్మలుగు ఆయిప్పాడు సెరివిచ్చిరిమీర్వాల్ కూర్వేల్ కొడందశులన్ నందగోపన్ కుమరన్. మరి వ్రతం చేద్దాం, బాగానే ఉంది, ఇది మన కోరికలను తీరుస్తుంది, చక్కగా ఉంది. కానీ ఎవరిని ఉద్దేశించి వ్రతం చేయాలి అంటే భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు. మనకు వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ ముక్తకంఠంతో ఏకకంఠంతో చెప్పేది ఏమిటి అంటే శ్రీకృష్ణ భగవానుడే పరమాత్ముడు అని మనకి చెప్పింది. అలాంటి పరమాత్ముణ్ణి మనం పొందాలి అంటే మరి ఆ రోజు గోపికలు ఎవరిని లక్ష్యంగా చేసుకున్నారు అంటే శ్రీకృష్ణుని పొందడానికి వ్రతం చేశారు కదా. మరి ఇక్కడ గోదాదేవి శ్రీవిల్లిపుత్తూరులో వేంచేసి ఉన్నటువంటి వటపత్రశాయి పెరుమాల్ని తన యొక్క స్వామిగా భావించి తను పొందదలిచి ఈ వ్రతాన్ని ఆ స్వామి సన్నిధిలో విన్నవిస్తుందన్నమాట. రోజొక పాసురం ఏమని? భగవంతుని పొందుదాం రండి అని. ఎవరు అక్కడైతే శ్రీకృష్ణుడు ఎలాంటి వాడు అంటే నందగోపంలో అంటే వ్రేపల్లెలో నందగోపుని యొక్క సంరక్షణలో ఉన్నవాడు. నందగోపన్ కుమరన్, నందగోపుని యొక్క కుమారుడైనటువంటి ఆ శ్రీకృష్ణుణ్ణి మనం పొందుదాము. నందగోపుడు ఎలాంటి వాడు అంటే చేతిలో కూర్వేల్ కొడందశులన్ నందగోపన్ అంటే క్రూరమైనటువంటి హింసించే స్వభావం కలిగినటువంటి బల్యమును చేతిలో ధరించినవాడు. ఎందుకోసం ధరించాడు? ఆయుధం ఎవరైనా తన కోసం ధరిస్తారు, తన రక్షణ కోసం. కానీ భగవంతుడు భక్తుల రక్షణ కోసం ఆయుధాలు ధరిస్తాడు. అలాగే చిన్నప్పటి నుండి శ్రీకృష్ణు మీద ఎన్నో హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి శ్రీకృష్ణుని రక్షించుకోవడం కోసము బల్యాన్ని ధరించాడనమాట ఈ నందగోపుడు. అలాంటి నందగోపుని కుమారుడైనటువంటి శ్రీకృష్ణుడు పొందేందుకు మనం ఈ వ్రతం చేద్దాం. నందగోపరన్ కుమరన్ ఏరారందకన్ని యశోదై ఇలం సింగం అని. తర్వాత చిన్న పిల్లవాళ్లను సింహంలాగా భావిస్తూ మనం చిన్నపిల్లల్ని ఆలన పాలనగా చూస్తాం కదా, ఆడుకుంటాం కదా పిల్లలతో. అలాగే ఈయన ఎలాంటి వాడు? ఏరారందకన్ని యశోదైలం సింగం, యశోదాదేవికి ఉదయించినటువంటి, గర్భంలో జన్మించినటువంటి, అంటే దేవకీదేవి పుత్రుడే అయినప్పటికీ కూడా అదే రోజు రాత్రి యశోదాదేవి ఒడిని చేరినారు కాబట్టి అందరూ కూడా యశోదాదేవి పుత్రుడే అని భావించడం అనేది సహజం. ఒక వసుదేవుడికి దేవకీదేవులకు మాత్రమే తెలుసు శ్రీకృష్ణుడు యశోదా ఒడి చేరినట్టు. కానీ మిగతా వాళ్ళందరికీ యశోదా గర్భ సంభూతుడు అన్నట్టుగానే తెలుసు అన్నమాట అందరికీ. కాబట్టి ఆ యశోదాదేవి ఎలాంటిది? యశోదాదేవి విశాలమైనటువంటి నేత్ర సౌందర్యం కలిగినటువంటి అని. అంటే విశాలమైన నేత్రాలు దేనికి అంటే ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చక్కగా చూడడానికి ఉపయోగపడతాయి. అలాగే మన యొక్క సౌందర్యాన్ని తెలపడానికి ఆ విశాలమైనటువంటి అందమైన నేత్రాలని చెప్తుంటారు. సాక్షాత్తు భగవంతుణ్ణి తన కళ్ళ ఎదుట చూస్తూ ఉంది ఆ తల్లి. కాబట్టి అంతకంటే దివ్యమైన నేత్రాలు ఇంకేవి ఉండవు. కాబట్టి ఆ నేత్రాల సౌందర్యాన్ని గొప్పగా పొగుడుతున్నారు. అలాంటి యొక్క యశోదాదేవి యొక్క ఇలం సింగం, చిన్న పిల్లవాడు సింహరూపంలో అమ్మవారి దగ్గర పెరుగుతున్నాడు. ఏరారంది కన్నె యశోద ఇలం సింగం కార్మేణి చెంగన్ కతిర్మదియం పోల్ముగత్తాన్. ఎలాంటి స్వరూపం కలిగిన వాడు? మరి ఎవరైనా సరే ఎర్రగా బుర్రగా తెల్లగా ఉన్నవాడిని ఎంచుకుంటారు వరుడుగా పతిగా. కానీ మరి గోదాదేవి ఎంచుకున్నది కార్మేణి చెంగన్, ఉత్తమేఘం కూడా కాదు, కారు మేఘం, నల్లటి మేఘం లాంటి శరీర ఛాయ కలిగిన వాడట శ్రీకృష్ణ భగవానుడు. మరి నిజంగా అలాంటి రూపం ఎందుకు వచ్చింది అంటే నీలము అనేది అనంతతత్వాన్ని తెలుపుతుంది. కాబట్టి అలాంటి అనంతతత్వమైనటువంటి వాడు భగవంతుడు. కాబట్టి ఆయన నీల రూపంలో, నల్లటి రూపంలో మనకు కనిపిస్తాడు. కార్మేణి చెంగన్ కదిర్మది ఎంపోల్ముగత్తాన్. అలాంటి ఆ స్వామి నారాయణనే, ఆయనే నారాయణుడే శ్రీకృష్ణుడిగా దేవకీ వసుదేవుల గర్భంలో జన్మించి అవతరించి అదే రాత్రి యశోదాదేవి ఒడిన చేరినటువంటి గొప్పవాడు అతడే నారాయణుడు. ఆ నారాయణుడు ఏం చేస్తాడు? నమక్కే పరైతర్వాన్, మనకి పర అనేటువంటి వాయిద్యాన్ని ఇస్తాడు. వీళ్ళు ఏమిటి పైకి పర అనేటువంటి ఒక వాయిద్య విశేషాన్ని కోరుతున్నారు, కానీ దాని అంతరార్థం ఏమిటంటే పర అంటే వైకుంఠము, మాకు మోక్షం కావాలి, పునర్జన్మరాహిత్యమైనటువంటి ముక్తి మాకు కావాలి అనేటువంటి భగవంతుని పొందడం అంటే ముక్తే కదా. ఆ రోజు గోదాదేవి తనకు వరుడిగా భగవంతుని ఎంచుకుంది. కానీ మనందరికీ ఏమిటి అంటే మనకు పతి ఆయనే, గతి భర్త ప్రభు సాక్షి అని సకల లోకాలకు సర్వజీవులకు ఆయనే పతి. కాబట్టి ఆయనను పొందించేటువంటి వ్రతము ఈ వ్రతము, మార్గశిర స్నాన వ్రతము. నారాయణనే నమక్కే పరై తర్వాన్, మనకే పరై తర్వాన్, పరై అనేటువంటి వాయిద్యాన్ని ఇస్తాడు, లేదా పర అనేటువంటి ముక్తిని మనకి ఇస్తాడు. ఎవరికి? నమక్కే, ఎవరైతే ఆయనను సర్వ విధాలుగా సర్వభావనలతో ఆశ్రయించి ఉంటారో, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే అని భగవద్గీతలో చెప్పినట్టుగా ఇంకా వేరే చింతనలు ఏమీ ఉండొద్దు భగవంతుణ్ణి కావాలి అని కోరుకునే వారికి. అంటే ప్రాకృతికంగా మనకి భౌతికంగా ఈ యుగ ధర్మాన్ని బట్టి లేదా మన యొక్క పూర్వజన్మ సుకృత దుష్కృతాలను బట్టి ప్రారబ్ధ కర్మ జరుగుతుంది. అయినప్పటికీ కూడా వీటి మీద, ఈ భౌతిక విషయాల మీద మనసును పెట్టకుండా కర్మణ్యేవాధికారస్తే అన్నట్టుగా కర్మలు మాత్రం చేస్తూ తప్పదు కాబట్టి మనస్సును మాత్రం భగవంతుని మీద లగ్నం చేస్తూ ఆయనను పొందాలనేటువంటి కేవలం ఒకే కోరికతో ఆయనను ఆశ్రయించిన వారు వారికి మాత్రమే పరై తర్వాన్ మోక్షాన్ని ఇస్తాడు. నారాయణనే నమక్కే పరై తర్వాన్ పారోర్ పుగష పడిందే లోరెంబావాయ్ అని అలాంటి స్వామిని మనం ఆశ్రయిద్దాము. ఆ స్వామిని చేరుకునేటువంటి ఈ ధనుర్మాస మార్గశీర్ష స్నానవ్రతం చేద్దాము రండర్రా అని చెప్పి తన చెలికత్తెలందరినీ గోదాదేవి ఈ పాసురం ద్వారా పిలుస్తుంది. మనం కూడా భగవంతుని పొందడానికి సంసిద్ధులమై అమ్మ చూపిన మార్గంలో ప్రయాణిస్తూ ఆ భగవంతుని సన్నిధికి చేరుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః.